నిన్న యాక్చువల్లీ నేను అంత తొందరగా దేనికి ఎక్సైట్ అవ్వను, ఎందుకంటే గత కొన్నేళ్ళుగా నాకు అంత ఎక్సైట్మెంట్ ఫ్యాక్టర్ ఊరికే రాదు. నిజంగా నా కళ్ళతో నేను చూసేంత వరకు. కానీ మొన్న 20th night ఒక ప్రీమియర్ వేశారు, ఆ రోజు టెరిఫిక్ రెస్పాన్స్ వచ్చింది, అందరూ బాగుంది అంటున్నారు. రివ్యూ కొంతమంది మేమేం వాళ్ళకే నచ్చి రివ్యూస్ కూడా వేశారు. అండ్ అప్పటికి వీళ్ళందరూ ఎక్సైట్ అవుతున్నా కూడా నేను ఓకే ఓకే let me నేను చూస్తాను అని నిన్న paid premieres 9 shows across Hyderabad and అవన్నీ వేశారు. అవన్నీ హౌస్ఫుల్స్ అయ్యి అప్పుడు ఎందుకంటే అవన్నీ పెయిడ్ ప్రీమియర్స్ అంటే వాళ్ళంతా వాళ్ళ ఇంట్రెస్ట్తో వచ్చి సినిమా చూశారు. నేను అక్కడెక్కడో వెనకాతలు అన్ని షోస్లో వెనకాతలు ఎక్కడో నించొని వాళ్ళ రియాక్షన్స్ అన్నీ చూసుకుంటూ ఎస్ ఈ సినిమా కొట్టామని నాకు అప్పుడు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. అండ్ ఆ రెస్పాన్స్ అంత కిక్ ఇచ్చింది. నేను అప్పటి వరకు కూడా వీళ్ళు ఎవ్వరు ఫోన్స్ వస్తున్నాయి మాట్లాడుతున్నారు, ఏంటి నువ్వేం కన్ఫర్మ్ చేయట్లేదు కన్ఫర్మ్ చేయట్లేదు అంటే నేను కన్ఫర్మ్ చేయాలంటే నాకు కొంచెం గ్రౌండ్ రియాలిటీ తెలియాలి అని చెప్పి నేను నిజంగా షోస్కి వెళ్ళి ఆ గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని నాకు ఈశ్వర్ అన్నట్టు ఈశ్వర్ నాతో ఎప్పుడు ఒక మాట అంటాడు, అది తనకి ఫేవరెట్ కోట్, నాకు ఫేవరెట్ కోట్. అదేంటంటే గ్లేడియేటర్ ఫిల్మ్లో ఒక కోట్ ఉంటుంది, అది ఆ సేయింగ్ ఏంటంటే win the audience, win the crowd, you win your freedom అని ఒకటి ఉంటుంది. ఈరోజు నేను బలంగా చెప్తుంది ఏంటంటే we won the crowd, we won the crowd and we won our freedom. నేను నిజంగా ఇది ఏదో ఇది నా ఫస్ట్ సినిమా కాదు, నేనంటే నాకు చూడగానే ఏమో ఫస్ట్ ఒక షో ఫుల్ అయిపోయింది అనగానే ఎక్సైట్ అయిపోయి మనం కొట్టేసామని నేను అంత ఈజీగా చెప్పను. నిజంగా నేను కల్లారా చూశాను. అయితే అదంతా అయ్యింది, మార్నింగ్ చాలా ఉత్సాహంతో ముందరకు వచ్చాం. అయితే ఏవో కొన్ని కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి ఏవో సంథింగ్ అవన్నీ వచ్చాయి. అది మళ్ళీ కొంచెం ఓకే, మనకేంటంటే మనం ఉన్న సొసైటీలో మనకు 99 మంది బాగుందన్నా ఒక్కడ బాగాలేదనగానే ఒక్కసారి ఫస్ట్ గుండె ఏమో ఏంటి మనకు 100 మంది బాగుండాలి అని అనుకుంటాం. ఏదో ఒకటి రెండు అటు ఇటు జరుగుతాయి. అది కేవలం ఆ ఇద్దరు తాలూకు వ్యూవే. అంటే 98 మంది ఈ సినిమా బాగుందన్నారంటే ఆ ఇద్దరు గురించి నేను హర్ట్ అవ్వకూడదని నాకు అనిపించింది. ఒకటి ఓకే కొంచెం, ఎందుకంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, దానివల్ల కొంతమందికి ఎక్కువ మంది తెలుస్తుంది, ఇదంతా ఉంది, ఆ రివ్యూస్ అన్నీ అందరికి వెళ్తాయనేది. బట్ ఆనెస్ట్లీ 98 పీపుల్, 98 మంది అంటే ఇప్పుడు రివ్యూస్, యూట్యూబ్ రివ్యూస్ కానీ అవన్నీ కూడా మీరు నేను షేర్ చేస్తాను, మీరు వీలుంటే చూడండి ఎంత టెరిఫిక్ రెస్పాన్స్ వాళ్ళందరికీ. అతను ఎవరో జబర్దస్త్ మహీధర్ అని ఛానల్, ఆయన ఛానల్ కానీ లేకపోతే వేరే everyone is giving super duper response. And కాకపోతే ఈ రెండే కొంచెం నాకు అరే ఏదో కొంచెం ఫీల్ అయ్యా. తర్వాత మళ్ళీ ధనా వచ్చాడు, ధనా వచ్చి సత్యాలు షో you something అని నాకు బుక్ my show trending చూపించాడు. మా టికెట్స్ అంటే బుక్ my షోలో ట్రెండింగ్ రావడం అనేది ఆఫ్టర్నూన్ కల్లా అంత ఈజీ కాదు, అది ఆల్రెడీ స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడి నుంచి I think మళ్ళీ ఒక పాజిటివ్లోకి వెళ్ళాం. ఒకటి నేను కన్ఫామ్గా చెప్తున్నాను, we won the crowd, ఇది మాత్రం కన్ఫామ్. నేను గ్రౌండ్ రియాలిటీ చూసే మాట్లాడుతున్నాను. నేను ఇంకొకటి, నేను చాలా వినయంగా లేకపోతే whatever whenever whichever way అని అడుగుతుంది ఏంటంటే, నాకు దయచేసి ఇంకో మరో బ్లఫ్ మాస్టర్ ఇవ్వద్దు. ఎందుకంటే నాకు బ్లఫ్ మాస్టర్ ఎప్పుడో 5 ఏళ్ళ క్రిందట వచ్చింది, దాని నుంచి కోలుకోవడానికి నాకు ఇన్నేళ్ళు పట్టింది. దానికి అదంటే మీ అందరికి ఎంత ఇష్టమో, మీ అందరూ మాట్లాడతాం బ్లఫ్ మాస్టర్ గురించి. కాకపోతే అది నాకు ఎప్పుడు జరిగింది కూడా పోస్ట్ రిలీజే జరిగింది అదంతా. ఇప్పుడు కూడా కొంతమంది పెద్దవాళ్ళు ఇది తర్వాత చాలా బాగుంటుంది, తర్వాత తర్వాత చాలా బాగుంటే నాకు దానివల్ల వర్కౌట్ కాదు. అంటే నేను చెప్తున్నాను కదా, 5 ఏళ్ళు మళ్ళీ నేను ఈరోజు జీబ్రా అనే ఫిల్మ్తో వచ్చా. ఈ రోజు నాకు బ్లఫ్ మాస్టర్కి ఎంత వచ్చిందో అంతే రెస్పాన్స్ ఇప్పుడు వస్తుంది. మళ్ళీ దీన్ని I don't want get it wasted. నా కమెంట్స్లో చాలా బాగుంది లేకపోతే తర్వాత బాగుంది అంటే నిజంగా నాకు I personally feel దీన్ని ఇంకో బ్లఫ్ మాస్టర్ చేయొద్దు ప్లీజ్. నా క్రౌడ్ విన్ అయ్యాను, అదే నా కాన్ఫిడెన్స్. నా డైరెక్టర్ ధన, మా producers, we are very happy. 98 people are saying very good things about this film, and I request everyone to watch this film and give us a platform to do more films. Thank you so much.